ధాన్యం కాదనమాట, ధాన్యం దాచుకోవడం అనుకుంటారు. ఇందులో ఒక 10-15 బస్తాలు ధాన్యం పడుతుంది. ఇంత చిన్నదే ఉందా, 15 బస్తాలు ధాన్యం పడుతుంది. ఇందులో 15 బస్తాల ధాన్యం అయితే ఒక ఉమ్మడి ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీలో ఒక 10 మంది ఉన్నారు అనుకోండి, 10 మందికి సంవత్సరానికి సరిపడా ధాన్యం ఇందులో దాచుకోవచ్చు అనమాట. వీళ్ళు ఏం చేసేవారు, ఇందులో ఇదిగో కింద కణం ఉంటుంది చక్కగా, దీనికి ఇలా పెట్టి చెక్క కూడా పెడతారు. ఈ చెక్కల పైకి లాగితే ధాన్యం ఎన్ని కాలితే అన్ని వస్తాయి చేటలోకి. అవి తీసుకుని చక్కగా దంచుకుంటారు. పక్కనే రోలు ఉంటుంది మూలో, ఆ రోలు దంచుకుని ఆ చెరుక్కుంటారు. దంపుడు బియ్యం అవి ఆ బియ్యం ఒక 10 రోజులు వారం రోజులు వాడుకుంటారు. మళ్ళీ వారం పైకి మళ్ళీ దంచుకుంటారు అనమాట. అలా సంవత్సరం అంతా సరిపడా ఆ ధాన్యం వాళ్ళు దాచుకుని మిగతా అమ్ముకున్నారు అనమాట. అది ఈ ఇందులో దాయడం వల్ల ధాన్యంలో ఉండే వాతగుణం పోద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి పెద్ద పెద్ద సమస్య ఏంటంటే రైస్ తినకు, అన్నం తినకు, అన్నం మానే. ఎవడు చెప్పినా నాకు లావుగా ఉన్నాను ఏం చేయాలంటే అన్నం మానే, షుగర్ వచ్చింది అన్నం మానే, కీళ్ళ నొప్పులు అన్నం మానే అని చెప్పేవాళ్ళు తప్ప అసలు ఎలాంటి అన్నం మానేయాలి చెప్పేవాళ్ళు లేరు. ఏ అన్నం గడ్డి తినాలా, గడ్డి చెప్తారు. పోనీ అయ్యా అయితే బాగుంటామా, ఏదైనా ఏమి ఉండదు. అసలు ధాన్యం ఏంటంటే పారుకొచ్చాక కోత కోసి మడిలో పనలు మడిలో వరి పొలంలో ఉంచేసి 2-3 రోజులు ఆరిన తర్వాత వాటిని తీసుకెళ్ళి కుప్పేయడం వల్ల లోపల ఒక టెంపరేచర్ ఫామ్ అయ్యి అందులో ఉండే దోషం అంతా పోయి ఆ ధాన్యం మనకి వాతం చేయకుండా ఉండడం కోసం కుప్పేసేవారు. కుప్పేసి ఆ ధాన్యాన్ని నూర్చి తీసుకొచ్చి పెద్ద పెద్ద గాదిలు వేసేవారు. గాదిలన్నీ మట్టితో చేసి ఉండేవి. ఆ గాదిలో అలా ఉండడం వల్ల ధాన్యం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు, యాక్చువల్గా మనం ఏంటంటే ఈ సంవత్సరం ధాన్యం ఈ సంవత్సరం తినలేదు ఎప్పుడు కూడా. మన పూర్వీకులు ఈ సంవత్సరం పండిన ధాన్యం ఈ సంవత్సరం తినలేదు. ఎందుకు తినలేదంటే వాళ్ళకి తెలుసు ఈ సంవత్సరం ధాన్యం ఈ సంవత్సరం తింటే షుగరు, బీపీలు, కీళ్ళ నొప్పులు వస్తాయని ఈ సంవత్సరం ఈ సంవత్సరం తినలే. ఈ సంవత్సరం ధాన్యం దాచుకుని మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం దాచుకుని అలా 3 సంవత్సరాలు ధాన్యం దాచుకునేవారు. అప్పుడు దాకా పాత ధాన్యం కొనుక్కుని తినేవారు. అమ్మడం కూడా అందరూ కొత్త ధాన్యం ఎవరు అమ్మేవారు కాదు, పాత ధాన్యం అమ్మేవారు. ప్రత్యేకంగా బాలింతరాలకైతే పాత ధాన్యం 5 ఏళ్ళు 10 ఏళ్ళు దాచిన ధాన్యాన్ని దంచి మెరుగు అది వండి పెట్టేవారు. మళ్ళీ స్లిమ్గా తయారయ్యేవారు అనమాట. అదే అన్నం అంటే. సో ఇలా ధాన్యం గాదిలో వేయడం వల్ల ఈ లోపల అలా ముక్కడం వల్ల ధాన్యము మనకి ఈ షుగర్లు బీపీలు రాకుండా చేస్తుంది, కీళ్ళవాతాలు రాకుండా చేస్తుంది, మంచి పుష్టిగా తయారవుతాం, విటమిన్ B12 లోపం ఉండదు. ఇలాంటి ధాన్యం దంచుకుని తినాలన్నమాట. తించుకుంటే అసలు ఏం ఉండాలో అది ఉంటుంది, అక్కర్లేనిది పోద్ది.